నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మనకి చామగడ్డతో పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇలా చేస్తే కనుక చాలా బాగుంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది. మరి ఇష్టం ఉన్నవారు చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి తినొచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము ఇది ఎలా ప్రిపేర్ చేయాలో. కొత్తగా ఎవరైనా నేర్చుకునే మాట అయితే కూడా ఇలా చూసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ చామగడ్డ అయితే నేను ఒక పావు కేజీ తీసుకొని శుభ్రంగా వాటిని కడిగేసి ఉడికించి ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఈ ముక్కలను పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. ఆ బాండీ కొంచెం వేడైన తర్వాత మనం తగినంత ఆయిల్ వేసుకుందాం. పావు కేజీ పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి తగినంత ఆయిల్, ఐదు పావులు తీసుకున్నాను ఆయిల్ అయితే నేను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా మనం పోపు గింజలు వేసేసుకుందాము. ఈ పోపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ విధంగా పోపు గింజలు చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయల విషయానికి వస్తే ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఒక ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేసుకున్నాను, అలా వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి ఒకసారి, అలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి తర్వాత ఇది కొంచెం బాగా వేగిపోవాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసాను. తర్వాత ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. ఈ మెంతిపొడి ప్రతి కర్రీలోని వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి మెంతిపొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్నవారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి ఒక స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంత ధనియాల పొడి ధనియాల పొడి వేసాను. అలా కలుపుకోవాలండి. తర్వాత ఒక మూడు నాలుగు మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసి వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఉడికించేసుకోవాలి, మసాలాలు పట్టే విధంగా ఉడికించేసుకోవాలి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందామండి. ఇది కొంచెం ఎండు కొబ్బరి పొడి, ఈ ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి అలా కలుపుకుందాము. మీకు నచ్చితే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర వెండి కొబ్బరి పొడి ఉంది, అది వేసాను. చాలా బాగుంటుంది కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఇలా వేయించేసుకుందాము. చూడండి, మనకు టమాటా అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. ఇది పులుసు కాబట్టి మరికంత ఎక్కువే పడుతుంది. కారం మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ మందం వేసాను పావు కేజీ చామగడ్డలకి. ఇలా టమాటా కూడా ఉడికిపోయింది. తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న చామగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము.
అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. అలా కలుపుకొని మొత్తం కూడా మసాలాలు ఇవి ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని మసాలాలు అంతా ముక్కలకు పడుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, రుచి మాత్రం అమోఘంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడికించుకోవాలి, మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుందాము. తర్వాత చింతపండు పులుసు అయితే ఒక మీడియం సైజ్ టమాటా అంతా తీసుకొని నేను నానబెట్టి కడిగి శుభ్రంగా నానబెట్టి పులుసు పిండాను, అది పోసేసాను. ఇప్పుడు ఇది పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలాగా ఇంకొంచెం మీకు లూజ్గా ఉండాలంటే ఇంకొన్ని కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇంకొన్ని వాటర్ వేస్తున్నాను. మరి అంతే నీళ్ళు వేసాను. మళ్ళీ మనం ఇప్పుడు పులుసు చింతపండు పులుసు ఎంత వేసామో వాటర్ అదే అంత వాటర్ వేసాను. పలసగా ఉంటుంది, బాగుంటుంది. కానీ చల్లగా అయిన తర్వాత థిక్ అవుతుంది, ఇది కొంచెం దగ్గరగా వస్తుంది కాబట్టి. ఇప్పుడు కొంచెము గరం మసాలా వేసాను. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి కలిపాను. ఆ తర్వాత కసూరి మెతి వేస్తున్నాను. మరి మనం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెతి తగినంత చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు నార్మల్గా వేసుకోవచ్చు కసూరి మెతి అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా మనకి కర్రీ దగ్గరికి అయిపోతుంది, రెడీ అయిపోతుందండి, ఉడికిపోయింది. మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్న మాట అయితే మాత్రం చాలా రు రుచిగాను అమోఘంగా ఉంటుంది. ఇది ఇంత టేస్ట్గా ఉంటుందని మీరే అనుకుంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు వీడియో అందినట్లయితే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలే రిలేటివ్స్కి షేర్ చేయండి. మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. చామగడ్డ పులుసు ఎంతో గుమగుమలాడే చామగడ్డల పులుసు రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చెప్పడం కాదు కానీ అంత రుచిగా ఉందన్నమాట. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ విధంగా మనకు కావాల్సినంత థిక్నెస్గా వచ్చింది చూడండి. థిక్గా మనకు పలసగా లేకుండా, మరీ దగ్గరగా థిక్గా లేకుండా మనకి సరిపోను చిక్కదనం అనేది వచ్చిందనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మరి మీరు తప్పక ఓపెన్ చేయండి, ఒక్కసారి వీడియో ఓపెన్ చేసి లైక్ ఇచ్చి తప్పక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Bye bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.